భూమి మీద పరలోక పౌరులుగా ఉండడానికి ఏర్పాటు చేసుకున్నాడు దేవుడి సంఘాన్ని. సంఘాన్ని ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం. దేవుని మనసులో దేవుని సంఘానికి ఉన్న విలువ ఎంత ఉన్నతమైందో మన మనసుకి ఆ కనీసం సంఘమును గురించి ఆలోచనే ఉండదు, ఆలోచన ఉండదు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో ఈ మాట రాయబడింది. మన పౌరస్థితి పరలోకమందున్నది అని తెలియజేశాడు. మూడవ అధ్యాయము ఇరవై వచనం నుంచి
ఇరవై ఒకటి. మన పౌరస్థితి పరలోకమందున్నది.
మన పౌరస్థితి పరలోకమందున్నది,
అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము.
ఆ అక్కడి నుండి మన ప్రభు అయిన క్రీస్తు యేసు కొరకు కనిపెట్టుకొని ఉన్నాము. ఆ
సమస్తమును తనకు లోబరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన దశ మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చు.
శక్తిని బట్టి దీన శరీరమును మహిమగల శరీరముగా సమరూపకంగా మార్చుడు మార్చ మారుస్తాడు ఆయన. కాబట్టి దేవు సంఘము దేవుని పరలోకపు పౌరసత్వాన్ని కలిగింది. పరలోకపు పౌరులు, దేవదూతలు పరలోక పౌరులు కాదు. ఆహా, పౌరసత్వం ఇచ్చింది ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచారో వారికి మాత్రమే పౌరసత్వం, వారికి మాత్రమే దేవుడు కుమారత్వాన్ని ఇచ్చాడు, వారికి మాత్రమే తన ఆస్తిలో వాటా ఇస్తాడు ఇస్తాడు అందరికి కాదు, అందరికి కాదు. ఎంత ఉన్నతమైందో సంగమా, నీకున్న విలువ ఎంత ఉన్నతమైంది. ఇంకా విచిత్రం చెప్పనా, నీ కొరకు కలలు గన్న దేవుడు, సంఘం కొరకు కలలు గన్న దేవుడు తన శక్తిని, తన ప్రేమను, తన శ్రద్ధను సంఘం మీదనే ఉంచాడు, సంఘం మీదనే ఉంచాడు. దేవుని శక్తి సంఘంకే, దేవుని శక్తి, దేవుని శ్రద్ధ, దేవుని ధ్యాస ఎవరి మీద? సంఘం మీద, సంఘం మీద, సంఘం మీదనే. సంఘాన్ని కాపాడడానికి క్రీస్తు యేసుని కాపరిగా పెట్టాడు. కాపరి యేసు ప్రభు కాపరి. దేనికి కాపరి? సంఘానికి కాపరి. యేసు ప్రభు ఎలాంటి వాడో మనందరికీ తెలుసు. ఉన్నతమైన వాడు, గొర్రెల్ని కాచేవాడు, తనకు విధేయులైన వారికి అందరికీ నిత్యరక్షణ కలగజేయుటకు ఉన్నతమైన శక్తిమంతుడు యేసు ప్రభు. యేసు ప్రభు సంఘాన్ని కాయడానికి పెట్టాడు.